కోటా తెచ్చిన తంట బంగ్లాదేశ్ ప్రధానిని గద్దె దింపింది. బంగ్లాదేశ్ రాజకీయాల్లో అందనంత ఎత్తుకు ఎదిగిన ప్రధాని షేక్ హసీనా అనూహ్యంగా పదవీచ్యుతురాలై దేశం విడిచి వెళ్లిపోయారు. ఎన్నో ఏళ్ల పాటు సైనిక పాలనలో మగ్గిన బంగ్లాదేశ్కు రాజకీయ స్థిరత్వం తీసుకురావడంతో షేక్ హసీనాది చెరగని పాత్ర. తన పాలనతో బంగ్లాను ఆర్థిక అభివృద్ధి వైపు మళ్లించారు హసీనా. ప్రత్యర్థులను నిస్సహాయులుగా మార్చేసి బంగ్లా ఉక్కు మహిళగా షేక్ హసీనా పేరు తెచ్చుకున్నారు. ఒక్కో మెట్టు ఎక్కుతూ దేశ ప్రధానిగా బంగ్లాను ఎన్నో ఏళ్లు పాలించారు. చివరకు అనూహ్య పరిస్థితుల్లో ప్రధాని పీఠం నుంచి వైదొలిగి చివరకు దేశం వీడారు. బంగ్లాదేశ్ వ్యవస్థాపకులు షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తె హసీనా. 1947 సెప్టెంబర్లో జన్మించిన హసీనా 1960 చివర్లో ఢాకా యూనివర్సిటీలో చదువుతున్న రోజుల్లోనే రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేశారు. 1971లో బంగ్లాదేశ్ ఏర్పాటు కావడంతో హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ ఆ దేశ అత్యున్నత పదవులను చేపట్టారు. దేశ అధ్యక్షునిగా, తర్వాత ప్రధానిగా ఆయన పనిచేశారు. అయితే అనూహ్యంగా 1975లో షేక్ ముజిబుర్ రెహమాన్ కుటుంబం మిలిటరీ అధికారుల చేతిలో దారుణ హత్యకు గురైంది. ఇక రెహమాన్తో పాటు ఆయన భార్య, ముగ్గురు కుమారులను చంపేశారు మిలిటరీ అధికారులు. అయితే షేక్ హసీనా, ఆమె చెల్లెలు షేక్ రెహానా విదేశాల్లో ఉండటంతో ప్రాణాలతో బయటపడ్డారు. 6 ఏళ్ల పాటు భారత్లో షేక్ హసీనా ప్రవాస జీవితాన్ని గడిపారు. 1981లో బంగ్లాదేశ్కు తిరిగి వచ్చిన షేక్ హసీనా తన తండ్రి స్థాపించిన అవామీ లీగ్ అధినాయకురాలిగా బాధ్యతలు చేపట్టారు. అప్పటికే సైనిక పాలనలో మగ్గుతున్న బంగ్లాలో ప్రజాస్వామ్యం కోసం పోరాటం చేశారు. దీంతో పలుమార్లు ఆమె గృహ నిర్బంధానికి గురయ్యారు. 1991లో ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన మెజారిటీని సాధించలేకపోయిన అవామీ లీగ్ ఎట్టకేలకు 1996లో ఘన విజయాన్ని సాధించి తొలిసారి ప్రధాని పీఠం చేపట్టారు షేక్ హసీనా. కానీ 5 ఏళ్లు తిరిగేసరికి పదవిని కోల్పోయారు. అయితే 2008 ఎన్నికల్లో అఖండ మెజార్టీతో తిరిగి అధికారం దక్కించుకున్న హసీనాకు ఆ తర్వాత తిరిగే లేకుండా పోయింది. అప్పటి నుంచి దేశంలో ఆమెదే అప్రతిహత పాలన కొనసాగింది. ఇక 1971 నాటి యుద్ధ నేరాలపై హసీనా ఓ ట్రైబ్యునల్ ఏర్పాటు చేశారు. విపక్ష పార్టీలకు చెందిన పలువురు నేతలను ట్రైబ్యునల్ దోషులుగా తేల్చింది. ఫలితంగా హింస చోటు చేసుకుంది. బీఎన్పీ కీలక మిత్రపక్షమైన జమాత్ ఏ ఇస్లామీ ఎన్నికల్లో పాల్గొనకుండా 2013లో నిషేధాన్ని విధించారు. మరోవైపు అవినీతి ఆరోపణలపై ఖలీదా జియాకు 17 ఏళ్ల పాటు జైలు శిక్ష పడింది. 2014 ఎన్నికలను బాయ్కాట్ చేసిన బీఎన్పీ 2018లో తిరిగి బరిలో దిగింది. ఆ రెండుసార్లు విజయం అవామీ లీగ్ నే వరించింది. ఈ ఏడాది జనవరిలో జరిగిన ఎన్నికల్లో బీఎన్పీ, దాని మిత్రపక్షాలు ఎన్నికలను బాయ్కాట్ చేశాయి. హసీనా వరుసగా నాలుగోసారి, మొత్తంగా ఐదోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. అతి తక్కువ సమయంలోనే అందనంత ఎత్తుకు ఎదిగిన షేక్ హసీనాపై రాజకీయ విమర్శలు అంతే స్థాయిలోనూ పెరిగాయి. షేక్ హసీనా నియంత అంటూ ఆమె ప్రత్యర్థులు ఘాటుగా విమర్శిస్తున్నారు. హసీనాపై పలుమార్లు హత్యాయత్నాలు జరిగాయి. ఓ దేశానికి అత్యధిక కాలం ప్రభుత్వాధినేతగా కొనసాగిన మహిళా నేతల్లో ఒకరిగా హసీనా గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే కోటా తెచ్చిన తంట హసీనాను పదవీపీఠం నుంచి దింపేసింది. బంగ్లాదేశ్ విమోచన యుద్ధంలో పోరాడిన వారి కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 30% రిజర్వేషన్ ఇవ్వడం హసీనా కొంపముంచింది. ఇది అవామీ లీగ్ మద్దతుదారులకు ప్రయోజనం కల్పించేలా ఉందంటూ దేశవ్యాప్తంగా నిరసనలు మిన్నంటాయి. శాంతియుతంగా మొదలైన నిరసనలు ఆ తర్వాత హింసాత్మకంగా మారడంతో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని రిజర్వేషన్స్ ను కుదించాలంటూ ఆదేశాలు జారీ చేయడంతో హసీనా సర్కార్ దానికి అంగీకరించింది. అయినప్పటికీ బంగ్లాలో హింసాత్మక ఘటనలు మాత్రం ఆగలేదు. దీంతో షేక్ హసీనా పదవి నుంచి దిగిపోక తప్పలేదు.